స్టీల్ ప్లాంట్ జనరల్ హాస్పిటల్ ను ప్రైవేట్ పరం చేయకూడదని, ఎట్టి పరిస్థితుల్లో కార్పొరేట్ హాస్పిటల్ వారికి ఇవ్వడానికి తాము ఒప్పుకోబోమని సిఐటియు నేతలు స్పష్టం చేశారు. ఉద్యోగులను తొలగించడాన్ని నిరసిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం ఆపాలని, ఎవరైతే డాక్టర్లు రిటైర్ అయ్యారో వారి స్థానంలో కొత్త డాక్టర్లను నియమించాలంటూ నినాదాలు చేశారు. కార్మికులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని మరియు అన్ని మందులు అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు.
యాజమాన్యం వాళ్ళకి ఎర్రతివాచి పట్టి వాళ్ళని రప్పించి వాళ్ళకి అన్ని చూపిస్తుంది. ఈ రకమైనటువంటి చర్యల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే రెండో పాయింట్ ఏంటంటే, ఇక్కడ అందుబాటులో ఉండేటువంటి మందుల్ని కూడా అందుబాటులో లేకుండా ఉద్యోగులందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఈ రకంగా యాజమాన్యం చేయడం దుర్మార్గం. ఈ వ్యాధులన్నిటికీ కారణం ఫ్యాక్టరీలో పనిచేయడం మూలంగా వచ్చేటువంటి జబ్బులే తప్ప మాకు కావాలని మాకంతట మాకుగా ఏ రోగాలు రావు. ఈ ఫ్యాక్టరీలో అత్యంత ప్రమాదకరమైనటువంటి సంస్థలో పనిచేస్తున్నాం కాబట్టి అనేక గ్యాసులు పీల్చుకోవడం ద్వారా అనేక రోగాలు మాకు సంక్రమించాయి. ఆ రోగాలని బాధ్యత తీర్చవలసిన బాధ్యత యాజమాన్యం మీద ఉంది. దీన్ని గతంలో కూడా పోరాడి సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ జనరల్ హాస్పిటల్ని ఇప్పుడు కూడా పోరాడే.